ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగున్నా మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. మనము magha puranamలోని పదకొండు అధ్యాయాలు విని ఉన్నాము. ఇవాళ పన్నెండో అధ్యాయం గురించి అయితే విందాము. పన్నెండో అధ్యాయము శూద్ర దంపతుల కథ. వశిష్ఠ మహర్షి దిలీపునితో, మహారాజా, మరి ఒక కథను వినుము. సుమందుడను శూద్రుడొకడు ఉండేవాడు. అతడు ధనధాన్యాదుల సంపాదనకై మిక్కిలి ఇష్టము కలవాడు. వ్యా వ్యవసాయము చేయును, పశువుల వ్యాపారము చేయును, ఇవి చాలక వడ్డీ వ్యాపారము కూడా చేయును. ఎంత సంపాదించుచున్నను ఇంకనూ సంపాదించలేకపోచున్నానని విచారించుచు ఉండును. వాని భార్య పేరు కుముద. ఆమె దయావంతురాలు. ఒకనాటి రాత్రి శుచివ్రతుడను బ్రాహ్మణుడు వాని ఇంటికి వచ్చెను. అమ్మా, నేను బాటసారిని, అలసిన వాడను, చలి చీకటి మిక్కుటవుగా ఉన్నవి. ఈ రాత్రికి నీ ఇంట పడుకునివ్వమమ్మ, అవకాశం ఇవ్వు, ఉదయమునే వెళ్ళిపోదునని ఇంట నున్న కుముద నడిగెను. ఆమెయు వాని స్థితికి జాలిపడి అంగీకరించెను. ఆమె అదృష్టము, ఆ బ్రాహ్మణుని అదృష్టము, యజమానియగు సుమందుడు వడ్డీని తీసుకొనుటకై గ్రామాంతరం పోయి ఉండెను. కుముద ఆ బ్రాహ్మణునకు గొడ్ల సావిడిలను ఒక చోట బాగు చేసి కంబళి మున్నగు వాన్నిచ్చి పాలను కూడా కాచి ఇచ్చెను. ఆ బ్రాహ్మణుడు దయమునే లేచి హరినామస్మరణ చేయుచు శ్రీహరి కీర్తన పాడుచుండెను. కుముద, ఓయి, నీవెచ్చటి నుండి వచ్చుచు ఉన్నావు, ఎచ్చటికి పోచున్నారని అడిగాను. అప్పుడు ఆ విప్రుడు, తుంగభద్రా తీరం నుండి శ్రీరంగక్షేత్రమునకు పోవచున్నాను. మాఘమాసము నదీ స్నానము చేసిన పుణ్యము కలుగును, అందులకై ఇట్లు వచ్చితినని సమాధానము నిచ్చెను. ఆమె అడుగగా మాఘమాస స్నాన మహిమను చెప్పెను. కుముదయు మాఘ స్నానము చేయుటకైనా నదికి పోవలనని అను కొనెను. తనును వానితో నదికి పోయి స్నానము చేసి రావాలని అనుకొనెను. తన అభిప్రాయ అభిప్రాయము చెప్పగా బ్రాహ్మణుడను సంతోషంతో అంగీకరించెను. సుమందుడని ఇంటికి వచ్చెను. కుముద నదీ స్నానమునకు పోవుచుండెనని భర్తకు చెప్పెను. సుమందుడు నదీ స్నానము వలదు, అనారోగ్యము కలుగును, పూజకు అనారోగ్యమునకు ధన వ్యయమునకు వలదు అని అడ్డగించెను. కుముద భర్తకు భర్తకు తెలియకుండా బ్రాహ్మణునితో నదీ స్నానంకు పోయెను. సుమందుడు భార్యను వెంబడించి నదికి పోయెను. స్నా నదిలో స్నానము చేయుచున్న ఆమెను కొట్టబోయి నదిలో పడి శరీరమును తడుపుకొనెను. ఈ విధంగా ఆ దంపతులు మాఘమాసమున నది స్నానమైనది, పుణ్యము కూడా కలిగింది. సుమందుడు భార్యను తిట్టుకుంటూ ఇంటికి తీసుకుని వచ్చెను. ఆ బ్రాహ్మణుడు స్నానం చేసి దేవతార్చన చేసుకుని తన దారి తాను పోయెను. కొంతకాలమునకు సుమందుడు వాని భార్య మరణించిరి. యమభట్లు వారిని యమలోకమునకు తీసుకునిరి. ఈలో ఈలోపున విష్ణుదూతల విమానంపై వచ్చి కుముదను విమానం ఎక్కించుకుని ఆమె భర్తని యమభటులు విడిచిరి. అప్పుడు ఆమె, విష్ణుదూతలారా, నా మాటలు వినుడు. నా భర్త చేసిన పాపములను ప్రతిఫలంగా యమలోకమునకు తీసుకుని పో తీసుకొని పోబడుచున్నారు. అతని భార్యనగు నేను వానికి భయపడి ఏ పుణ్యకార్యములు చేయలేదు. అందువల్ల నేనును నా భర్తతో పాటు యమలోకమునకు పోవలసి ఉన్నది. మరి నన్ను విష్ణులోకమున కేలగను పోవుచున్నారని అడిగాను. అప్పుడు ఆ విష్ణుదూతలు, అమ్మా, నీవు దుష్టుని భార్యవై వాని సహధర్మచారిణిగా నరకమును పోవలసి ఉన్నను. నీ భర్త దుష్కార్యములతో నీకెట్టి సంబంధం లేదు. నీ భర్త చేయు చెడు పనులు నీకి నీకిష్టము కాకున్నను భయము వలన గాని పతి భక్తి వలన గాని నీ భర్తకు ఎదురు చెప్పలేదు. కానీ మనసులో వాని పనులకు నీవు వ్యతిరేకివి. ఇందువలన నీవు పాపివి కావు. ఇంతేగాక మాఘ మాస స్నానమును కూడా మనఃపూర్వకంగా భక్తితో చేసేదివి కావున నీ నీవు పుణ్యము నందితివి. నా భర్త అట్లు కాదు. కావున నీవు విష్ణులోకమునకు తీసుకుని పో పోబడుచు ఉన్నావు. నీ భర్త తన దుష్కర్మలకు తగినట్లుగా యమలోకమునకు పోవున్నారని పలికిరి. అప్పుడు ఆమె, నన్ను లాగుచూ నా భర్త నీటిలో మునిగెను కదా, మా పెన మా పెనుగులాటలో మూడు సార్లు ఆయనను నీట మునిగి లేచును కదా. బలవంతముగా చేసినను ఇష్టము లేక చేసినను మాఘ మాస స్నానము పుణ్యప్రదమందురు కదా. ఆ విధంగా చూచినచో నాపై కోపమున నన్ను పట్టుకుని నీటిలో ముమ్మార్లు మునిగి లేచిన నా భర్తకు మాఘ స్నాన పుణ్యము రావలెను. ఆయన ఆయనయు నాతో పాటు విష్ణులోకమునకు రావలెను కదా అని విష్ణుదూతలు ఆమెకు సమాధానం చెప్పలేకపోయిరి. యమదూతలతో యమలోకమునకు ప్రా పోయి ప్రాణాల పుణ్య పాపముల పద్దును వ్రాయి చిత్తగుప్తుని వద్దకు పోయేరి చిత్రగుప్తుని వద్దకు పోయేరి. తమ సమస్యను చెప్పి పరిష్కరింపమనిరి. అప్పుడు చిత్రగుప్తుడును సుమందుని పుణ్య పాపముల పట్టికను చూచెను. సుమందుని పట్టికలో నన్ను అన్నీ పాపములే గాని మాఘ మాఘమాసన నదిలో స్నానము చేయుచున్న భార్యను కోపంతో కొట్టబోయిన నదీ జలమున పడుట నీటిలో మునుగుచున్న ఆమెను పట్టుకుని తీరమును తీసుకుని రావలేని ప్రయత్నమున నీటిలో పలుమార్లు మునిగి తేలుట వలన ఇతడు ఇష్టము లేకున్నను అతర్కితముగా బలవంతంగా మాఘమాసమున నదిలో పలుమార్లు మునుగుటచే వీని పాపములు పోయి విష్ణులోక ప్రాప్తిని పొందవలసి ఉన్నదని నిర్ణయించాను. విష్ణుదూతలు కుముద తెలివితేటలకు ఆశ్చర్యపడి కుముదను ఆమె భర్తను విష్ణులోకమునకు గునిపోయిరి. రాజా, అతర్కితముగా బలవంతంగా నొక్క మారు చేసిన మాఘమాస స్నానమునకు ఫలము పూర్వము చేసిన పాపములు పోయి విష్ణులోకమును చేరు పుణ్యము వచ్చిన దన్నచో మాఘమాసమంత్యు నది స్నానము చేసి ఇష్టదేవత అర్చన చేసి మాఘ పురాణమును చదువుకొని యథాశక్తి దానములు చేసిన వారికి పుణ్యం ఎంత ఉండునో ఆలోచింపుము. మానవుడు తెలిసి గాని తెలియక గాని బలవంతంగా దుష్ దుష్కార్యములు చేసి పాపమునందును అట్లే పై విధంగా చేసిన సత్కార్యమును పుణ్యమునిచ్చును.
విచారింపగా కర్మ పరంపరాగతమైన మానవ జన్మ దుఃఖ భూయిష్టము, పాప బహుళము. ఇట్టి వారికి చెడు కార్యములయందు ఆసక్తి లేదా చెడు పనులు చేయువారితో సాంగత్యం కలుగుట సహజము. తప్పనిసరి అయిన పాపకార్యములకు దూరము కాలేని వారు సత్సాంగత్య సత్సాంగత్యమును పొందవలెను. అది సాధ్యము కానిచో సత్కార్యములు చేయువారితో గలియుటకు ప్రయత్నించవలెను. తన పనులను నూరింటినైనను వదిలి మాఘమాస స్నానమును చేయవలెను. అట్లు కాక స్నానము, పూజ, దానము లేక కేవలము ప్రాణయాత్ర నడిపిన అధముడు నరకమును చేరును. మాఘమాసమున ఒక దినమైనను స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము యథాశక్తిగా పాటించని వాడు పైన చెప్పిన కుముద సుముదుని వలె విష్ణులోకమును పొందుదురు. మాఘమాసమున ప్రయాగలో స్నానము మునగునవి చేసిన వానికి పునర్జన్మ ఉండదు, వానికి మోక్షమే కలుగును. ప్రయాగ ఎందే కాక మాఘ మాసమున కావేరి, కృష్ణవేరి, నర్మద, తుంగభద్ర, సరస్వతి, గోకర్ణ, ప్రభాస, సోనభద్ర, గౌతమి, తామ్రవర్ణి తామ్రపర్ణి ఇత్యాది నదులయందు స్నానము చేసినను కూడా ఇంతటి పుణ్యమే కలుగును. మానవులందరూ వారెట్టి వారైనను మాఘ స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము వీనన్నింటికీ కానీ కొన్నింటికి యథాశక్తిగా చేయుటయే వారికి పాప తరుణోపాయము, మోక్షప్రాప్తి సాధనము అని వశిష్ఠ మహర్షి దిలీపునకు వివరించి చెప్పెను. ఈ విధంగా మాఘ పురాణంలోని పన్నెండో అధ్యాయం గురించి అయితే విన్నాం కదా. తర్వాత పదమూడో అధ్యాయం గురించి విందాము, సుశీలుని కథ. అంతవరకు సెలవు. ఓం నమో భగవతే వాసుదేవాయ.